Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చి చామదుంప కోడిగుడ్డు పులుసుని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ నేను విలేజ్ స్టైల్లో చేస్తున్నానండి. మా అమ్మ అయితే ఈ విధంగా చేసేదన్నమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న 4 గుడ్లని చిన్నగా ఘాట్లు పెట్టుకొని ఈ గుడ్లని ఆయిల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు ముందుగానే పావు కేజీ ఉల్లిపాయలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకున్నాను. ఈ ముక్కలను కూడా వేసేసుకొని ఫైనల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారు కదా, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే 2 టమాటోల్ని తరిగి పెట్టుకున్నాను. ఆ ముక్కల్ని వేసేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ముక్కలకు పట్టేటట్లు మంచిగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదండి, 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని మళ్ళీ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు టమాటోలు చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు ముందుగానే పావు కేజీ చామదుంపల్ని ఉడికించుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ దుంపల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కర్రీలో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. ఈ కారం అయితే మా ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకున్నదండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ముందుగానే 2 రెమ్మలు చింతపండుని నానబెట్టి ఉంచుకున్నానండి. ఈ చింతపండు పులుసుని తీసేసుకొని కర్రీలో వేసేసుకున్నాను. ఈ చింతపండు ఎక్కువ క్వాంటిటీ వేసుకోకూడదండి, పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలన్నమాట. అలానే ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూద్దామండి. చూసారుగా, కర్రీ చక్కగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను కూడా ఈ పులుసులో వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఈ కర్రీ చక్కగా దగ్గరగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, 5 నిమిషాల తర్వాత కర్రీ అయితే దగ్గరగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయింది. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంక ఇంతేనండి, విలేజ్ స్టైల్లో మా అమ్మగారు చేసిన విధంగా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
విలేజ్ స్టైల్లో మన అమ్మ వాళ్ళు చేసే వంటలు ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ కదండి. మా అమ్మగారు లేకపోయినా మా అమ్మ చేసిన విధంగా చేశాను కదండి, యాజ్ it is అలాగే వచ్చిందనమాట. టేస్ట్ అయితే మా అమ్మ చేసిన వంటలాగే అనిపించింది నాకైతే. చూశారు కదండి, నేను చేసిన విధానం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.